మరి ఈరోజు నా యొక్క వాక్యం యొక్క అంశం ఏంటంటే యూనిటీ. క్రైస్తవులమైన మనము అందరితోనూ, సంఘములోనూ, మనము నివసించేటువంటి మన ఇరుగు పొరుగు వారితోటి, అలాగే పనిచేసేటువంటి మన కొలీగ్స్ అందరితో కూడా యూనిటీని మనము మెయింటైన్ చేయాలి. క్యాడర్ అనేది సెకండరీ. మొట్టమొదట ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాడర్, అంటే పనిచేసే చోట కానీ, మనకున్నటువంటి చదువును బట్టి కానీ, మనకున్న ఎకనామికల్ స్టేటస్ని బట్టి కానీ, రక్షింపబడిన మనము, రక్షణ అనుభవం కలిగినటువంటి మనమందరము కూడా మరి ప్రతి ఒక్కరితో కూడా ఏ భేదము లేకుండా మనమందరం కూడా అందరితో కూడా కలవాలి, అందరినీ కూడా కలుపుకొని వెళ్ళాలి. అప్పుడే మన సంఘం అనేది వర్ధిల్లుతుంది, అభివృద్ధి చెందుతుంది. వాక్యము పౌలు గారు అంటారు కదా, అందరూ సమానమే, యూదుడని లేదు, గ్రీసు దేశస్థుడని లేదు, స్త్రీ అని లేదు, పురుషుడని లేదు. దేవుడు అందరి కొరకు ప్రాణం పెట్టాడు, అందరి కొరకు కలువరి సిలువలో ఆయన మరణించాడు. మరి ఎందరైతే ఆయనను ఒప్పుకుంటారో, ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారందరికీ కూడా ఆయన రక్షణ అనుగ్రహించేటువంటి దేవుడై ఉన్నాడు. అలాంటి దేవునికే ఎలాంటి భేదం లేదు. కాబట్టి మనము భేదము చూపించడం అనేది కరెక్ట్ కాదు. సో మనము మనం ఉండేటువంటి చోట క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి మనము ఏం చేయాలి? ఐక్యతను కలిగి ఉండాలి. అందరితో కూడా మరి ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉండాలి అంటే మనలో మొట్టమొదటిది ఉండాల్సింది ఏంటి? తగ్గింపు.